అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి కిషన్ గారు. మీకు ఒక 10 సెకండ్స్ మిగిల్చిన, మీరు స్టార్ట్ చేయండి.
Thank you Sripal అన్న. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, మండల, జిల్లా, రాష్ట్ర బాధ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నిజామాబాద్ జిల్లా శాఖ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, మన సంఘంలో గత సంవత్సరము నుండి ఏర్పరిచిన క్రియాశీలక సభ్యత్వం ప్రవేశపెట్టినందుకు రాష్ట్ర సంఘ బాధ్యులకు మా జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరికన్నా ఏమన్నా అయిందంటే ఉట్టి చేతులతో పోకుండా 1 లక్ష రూపాయలతోని మరి వారి దగ్గరకు వెళ్ళినందుకు, వెళ్ళేటట్టు చేసినందుకు రాష్ట్ర సంఘంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లనే సమస్యల విషయానికి వస్తే, అన్నలు ఇంతకుముందు చెప్పినట్టు ఆ సమస్యల జోలికి పోకుండా, మరి ట్రాన్స్ఫర్లలో, మొన్న ఎస్జిటి ట్రాన్స్ఫర్లలో చాలా తప్పులు జరిగినాయి. ఒక ఊరు పేరు అనుకొని ఇంకొక ఊరు పేరు పెట్టుకొని ఎన్నో సమస్యలు అటువంటి జరిగినాయి. మరి ఆ సమస్యలను తీర్చే బాధ్యత మరి రాష్ట్ర సంఘం మీద ఉన్నది. మరి రాష్ట్ర సంఘం మరి దయచేసి ఈ సమస్య ఏదైతే తప్పులు పెట్టుకోనో, లేకుంటే ఉపాధ్యాయుల తప్పుల వలనో, లేకుంటే ఆ వెబ్ కౌన్సిలింగ్ తప్పుల వలన జరిగిన ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని మనం ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి చేయలేకపోయినామన్న సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇంతకుముందు 317 జీవో మీద ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో వాటిని కూడా మనం చేసుకోలేకపోయినాం. అట్లనే సిపిఎస్ కూడా తీవ్రమైన, ఎందుకంటే శ్రీపాలన్న ఇప్పుడు రాష్ట్ర ఏఎఫ్టిఓ అధ్యక్షుడు అయింది కాబట్టి, వర్కింగ్ ప్రెసిడెంట్ అయింది కాబట్టి భవిష్యత్తులో సిపిఎస్ ఉద్యమంలో ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం. డిఏల సంగతి అయితే మనం మొత్తం మర్చిపోయినాం. మరి డిఏల సంగతి, ఐదు డిఏలు ఉన్నాయి. మరి పోరాటం చేద్దామన్న ఆలోచన మనకు సన్నగిల్లిందా, లేకపోతే లాస్ట్ 9 సంవత్సరాలు మనం పోరాటం లేకుండానే గడిపేసినాం కాబట్టి మరి అదే స్థాయిలో ఇప్పుడు కూడా అట్లనే గడిపేద్దామని అనుకుంటున్నారా? మరి మాకు కూడా ఆ విషయాన్ని స్పష్టీకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నా. ఎందుకంటే గతంలో చూసినాం, మేము మండల బాధ్యులుగా చేసినప్పుడు సంవత్సరానికి ఒక రెండు పోరాటాలు ఉంటుండే. ఒకటి హైదరాబాద్లోనో, లేకుంటే నిజామాబాద్లోనో, అంటే మా జిల్లా హెడ్ క్వార్టర్లోనో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నాలు అనేవి ఏర్పాటు చేస్తుండ్రి. ఇప్పుడు ఆ ధర్నాలు అనేవి దూరం పోయినాయి. మొన్న టీజీ జేఏసీ మీటింగ్ పోయినప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళు పోరాటం గురించి మాట్లాడతలేరు. ప్రభుత్వంతో మంచిగా మాట్లాడుకుందాం, ప్రభుత్వంతో చర్చలు జరుపుతాం, చర్చలు జరిపి మాత్రమే డిఏలు తీసుకుంటామన్న ఆ వాళ్ళ మాటలు నాకైతే నచ్చినట్టు అనిపించని సంగతిలో మీ దృష్టికి తీసుకొస్తున్నా. అంటే అక్కడ శ్రీపాలన్న కూడా కూర్చున్నాడు, కానీ మాట్లాడింది మాత్రం ఆ అధ్యక్షుడు, సెక్రటరీ జనరల్ మాట్లాడినారు. వాళ్ళు మాత్రం ఎక్కడ పోరాటం గురించి చెప్పలేదు. అట్లనే మండలాలలో, జిల్లాలలో, అన్ని దగ్గర కూడా మన పిఆర్టీలో ఎన్నికల ద్వారా ఎన్నికైతున్న ప్రతి ఒక్కరికి నేను జోహార్లు అందిస్తున్నా. ఎందుకంటే నేను కానీ, మా జనరల్ సెక్రటరీ కానీ ఎన్నికల ద్వారా వచ్చినాం. మా నిజామాబాద్ జిల్లాలో ఎప్పుడు కూడా ఎన్నికలు జరుగుతాయి. మా రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరిపే విధంగా, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిపే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాయకుడు అనేటువంటి ఎన్నికలతోనే వస్తాడు, ఎన్నికలతోనే రావాలా. మొన్న నేను చూసిన, ఇక్కడ నేను పోయిన నాలుగు ఎన్నికల నేను జాగాలో పోతే నాలుగు ఎన్నికలు జరిగినాయి. ఒకటి మహబూబ్నగర్ పోతే మహబూబ్నగర్ జరిగింది, అట్లనే రంగారెడ్డి పోతే రంగారెడ్డి జరిగింది. ఎన్నికలలో గెలిచిన నాయకులు గట్టి నాయకులు ఉంటారు. అటువంటి నాయకులే కావాలి మనకు. అటువంటి నాయకులని మనం ముందుకు తీసుకుపోదాం. మన సంఘం గొప్పది. 70,000 మంది ఉపాధ్యాయులకు మార్గదర్శనం చేసిన మన సంఘ నాయకులు. మనం ఒక మండల హెడ్ క్వార్టర్లో మండల ఎన్నికలు జరిపించి, జిల్లాల జిల్లాల ఎన్నికలు జరిపించి, రాష్ట్రంలో మాత్రం మేము చెప్పిన పేరు వేయాలని అనుకోవడం తప్పని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
టైం అయిపోయింది. 3 నిమిషాలు ఇచ్చినా 2 నిమిషాలు ఎక్స్ట్రా అయింది.
Thank you. నాకు ఒక 2 నిమిషాలు ఇచ్చినందుకు రాష్ట్ర సంఘ బాధ్యులకు ధన్యవాదాలు ముగిస్తున్నా. జై హింద్, జై పిఆర్టీయు.
జై పిఆర్టీయు.